హలో గైస్, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న స్టూడియో లైట్ ఇమేజెస్ని ఎలా జనరేట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా మీ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోండి. సెర్చ్లో జెమినీ ఏఐ అని టైప్ చేయండి. ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నానో బనానా ఆప్షన్ని ట్రై ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. Not now click చేయండి. దాంతో మీ ఇమేజ్ని అప్లోడ్ చేయండి. ప్లస్ ఐకాన్ క్లిక్ చేస్తే అప్లోడ్ ఇమేజ్ అని వస్తుంది. దీంట్లో అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఏం చేయాలంటే నేను ఇచ్చే ప్రాంప్ట్ని అక్కడ పేస్ట్ చేయాలి. ప్రాంప్ట్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి తీసుకోండి. తర్వాత ఎంటర్ కొట్టండి. 1 or 2 మినిట్స్లో ఇమేజ్ అనేది క్విక్గా బ్యూటిఫుల్గా జనరేట్ అవుతుంది. ఇమేజ్ అనేది ఇలా జనరేట్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.